హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము చాలా అంటే చాలా బాగున్నాము. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇదైతే మా క్వార్టర్స్లో చాలా అంటే చాలా బాగా జరిగింది సంక్రాంతి అనేది. మీకోసం కూడా చిన్న చిన్న క్లిప్లు అయితే తీసి పెట్టాను. ప్లీజ్ ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. వీడియో చూసేసేయండి.
సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
ఫ్రెండ్స్ చూసారా మన ముగ్గు అయితే ఎలా ఉందో చెప్పండి. ఇదైతే నాకు ముగ్గులు అయితే అసలు రావు, ఏదో సింపుల్గా వేయాలని వేశాను అలాగా. ఈ భోగి రోజు ఒక స్పెషల్ ఉందండి, మా పాప బర్త్డే. ఆ రోజు కూడా కేక్ నేనే చేశాను. కేక్ చేయడం వచ్చు నాకు. అలా అయితే చాలా అంటే చాలా సింపుల్గా చేశానండి బర్త్డే మాత్రం. కొంచెం ముందుగానే ముందు రోజే పాప స్కూల్కి వెళ్ళి చాక్లెట్లు అదైతే ఇచ్చేసిందండి. ఇది మాత్రం భోగి రోజు ఇంట్లో సింపుల్గా చేసేసాము బర్త్డే అనేది. ఎప్పుడు గ్రాండ్గానే చేస్తాము, ఇప్పుడు ఎందుకులే అనేసి అంత సింపుల్గానే చేసేసాము. ఇదైతే భోగి రోజు అండి. కొన్ని కొన్ని ఫొటోస్ ఇలా.
బర్త్డే అయిపోయింది. అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది వీడియో తీయాలని.
బర్త్డే అయిపోయిన తర్వాత వీడియో తీసానండి, గుర్తులేదు ఫస్ట్ అయితే. ఫొటోస్ దిగడం ఇదే మా వారు డ్యూటీకి వెళ్ళాలని హడావిడిలో అయితే ఉన్నాను. తర్వాత గుర్తొచ్చి తీసాను అనమాట <laughs> వీడియో. భోగి రోజు అండి, ప్రతి సంక్రాంతికి ఇది ఒక స్పెషల్ అనుకోవచ్చు, రెండు పండగలాగా ఉంటుంది.
అయిపోయింది చూడండి.
ఆ పాప బట్టలు అని చెప్పేసి కొంచెం <laughs> సిగ్గుపడిపోతున్నారు ఇద్దరును. ఇలా అయితే జరిగిందండి భోగి రోజు. పాపని తప్పకుండా మీరందరూ బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ రోజు లంగా ఓణి కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ డే అనమాట, ఇది మొత్తం సంక్రాంతి రోజు. ఇది ఒక మెయిన్ ఎలా అంటే ఏంటంటే ఆర్మీ క్వార్టర్స్లో ఉన్నప్పుడు బయట పొయ్యి పెట్టి వండడము చేయడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. చలిమంట వేసుకోవచ్చు, చలి ఎక్కువగా ఉంటుందని దాన్ని కూడా అబ్జెక్షన్ చేస్తారు, వెయ్యొద్దు అలా ఇలా అనేసి. నేనైతే ఈ సంక్రాంతికి అనుకుంటే అస్సలు అనుకోలేదు ఇలా జరుగుతుందని కూడా. బయట పొయ్యి పెట్టి పొంగల్ చేయడం అనేది చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈసారి అయితే అలా చేశానండి. ప్లస్ ఆ రోజు కూడా సున్నులు కూడా చేశాను, చాలా బాగా అనిపించింది. సున్నులు కూడా చేశానండి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ముందుగానే చేయలేదు, ముందు రోజు సంక్రాంతి రోజు చేశాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత బయట మళ్ళీ పొయ్యి అరేంజ్ చేసుకొని కట్లు ఇవి కొద్దిసేపు మండలేదు, పొగ అలా అనిపించింది, కానీ తర్వాత బాగా అనిపించింది. మేము ఇంటి ముందు గార్డెన్ వేసామండి, ఆ గార్డెన్లో అయితే అరేంజ్ చేసుకున్నాను, చాలా బాగా అనిపించింది ఇలాగా.
ఇలా చేస్తుంటే పక్కా పల్లెటూరు వైబ్స్ అయితే వచ్చాయండి నాకు. చాలా బాగా అనిపించింది. ఇలా మా పాపకి, బాబుకి కొత్తగా అనిపించింది క్వార్టర్స్‌లలో ఇలా చేసుకోవడము.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింత పేరంటం.
ఇలా అయితే స్టార్ట్ చేసేసామండి. కట్టెలు అస్సలు మండుకోవట్లేదు, పొగొస్తుంది. ఇక్కడ అన్ని బొంగు కర్రలే ఉంటాయి. వాడితే కూడా అసలు మండుకోలేదు. పర్వాలేదు, ఎలాగోలా పొంగల్ అయితే లాస్ట్ వరకు చేసేసాను. ఇలా అయితే అయిపోయిందండి. ప్లస్ ముందుగానే బియ్యము, పెసరపప్పు అయితే కడిగి పెట్టుకున్నాను, అది నానపెట్టుకున్నాను. తొందరగా పొంగల్ అయిపోతుందండి నానబెట్టుకుంటే. ఈ మంత్రం వేసేస్తున్నాను. ఇంకా పాలు పొంగు వచ్చిన తర్వాత ఇలా అయితే వేసేస్తే బియ్యం ఉడికిపోతాయి. బెల్లం అన్నం కదా, సంక్రాంతికి ఇది కంపల్సరీ వేసుకుంటాము, చేసుకుంటాం అనమాట. అలాగే మా క్వార్టర్స్ ముందు కూడా ఇలా తీసానండి ఒక చిన్న వీడియో. ఈ వీడియోస్ తీయడానికి చాలా కష్టపడినాను, ఎందుకంటే ఇంట్లో పని చేసుకుంటూ ఇవి చేసుకుంటూ మా బాబు కూడా హెల్ప్ చేశాడు వీడియోస్ తీయడానికి, చాలా సపోర్ట్ కూడా చేశాడండి. ఇలా బయట అయితే చాలా బాగా అనిపించింది. గార్డెన్లో చెరుకు గడలు వేయడం కూడా చాలా ఈసారి బాగా అనిపించింది. అన్ని చోట్ల ఇలా అయితే కుదరదండి క్వార్టర్స్లలో. ఈ వీడియోస్ అయితే కొన్ని కొన్నిగా బాబాయ్ తీసాడండి. ఇది చెరుకు గడల వెనకాల వచ్చి తీసాడు, చాలా బాగా అనిపించినాయి. గార్డెన్ వేసాం కదా, చాలా బాగా అనిపించింది గార్డెన్లో అయితే ఇలా తీసుకుంటుంటే.
కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
చేయడం అయిపోయిందండి. ఇంకా దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి మొత్తం అన్నీ కొంచెం కొంచెంగా అయితే ప్రసాదం అయితే పెట్టేశాను. ప్రతి సంక్రాంతికిను నాకు చీర పెట్టుకోవడం అలవాటు అండి, నేను అలాగే పెట్టుకుంటాను దేవుడి దగ్గర. ఇది క్వార్టర్స్లో పూజ కదా, చాలామంది ఆర్మీ క్వార్టర్స్లలో ఉండేటప్పుడు చాలా తక్కువ దేవుడి పటాలు ఇవి తీసుకొచ్చుకుంటారండి. నేనే ఇన్ని తీసుకొచ్చుకున్నాను, ఎందుకో తెలీదు దేవుళ్ళు ఇవి అంటే కొంచెం పాజిటివ్ అనిపిస్తుంది.
చెప్పండి ఇంకోసారి, వన్స్ మోర్. ఓకే.
ఇలా అయితే చేసేసామండి. పూజ అయిపోయిన తర్వాత అందరం కూర్చొని ఇలా భోజనం అయితే తినేసాము. ఏమేమి వండానో అన్నీ పెట్టేసుకొని తినేసాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే కనుమ రోజు అండి. కనుమ రోజు అయితే శుక్రవారం వచ్చింది. ఆ రోజు నేను తినననేసి ఇంకెవరు ఇంట్లో తీసుకొచ్చుకోలేదు, తినలేదనమాట. సరే ఈ కనుమ పండగకి సండే షిఫ్ట్ చేసుకున్నాము. మినప గారెలు అయితే వేసాను. గారెలు వేసి చికెన్ కర్రీ విత్ గ్రేవీ తోటి ఎలా అనిపించింది అంటే అసలు అబ్బా చాలా అంటే చాలా బాగా అనిపించింది ఆ రోజు ఫుడ్. బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా చేశాను. మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి ఇది పలావ్ అండి, మా అమ్మ స్టైల్లో చేశాను. చాలా అంటే చాలా బాగా చేస్తుంది మా అమ్మ.
ఈ రెసిపీ వచ్చేసి మా అమ్మది పలావు. ఉదయం చేసిన చికెన్ కర్రీను, మటను ఫుల్గా అయితే తినేసాము మధ్యాహ్నం మొత్తము. ఎందుకో తెలీదు, కొన్ని కొన్నిసార్లు అమ్మ చేసిన వంటే గుర్తొస్తూ ఉంటుంది. అమ్మ చేసినవి బాగా అనిపిస్తుంది. మనం పెళ్ళయ్యి ఒక ఇంటికి పోయినా కూడా ఎందుకో మన వంట కంటే అమ్మ వంట చాలా ఇష్టపడతాం కదా. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఎప్పుడైనా పుట్టింటికి మనం చేయము, మమ్మీ చేతనే చేయిస్తాము. అలా ఉంటుంది. సంక్రాంతికి పిండి వంటలు కూడా చేశానండి. ఈసారి స్పెషల్ ఏంటో తెలుసా? బూందీ లడ్డు అయితే ట్రై చేశాను నేను మా వారు కలిసి. ఇవన్నీ రెసిపీస్ అనేది వీడియోస్ తీయలేదండి, ఎందుకంటే టైం లేదు. అంతకు ముందు రోజు నాకు అస్సలు హెల్త్ బాగాలేదు. అందుకని పండగ అంటే పిల్లలకి ఏదో ఒకటి కావాలి కదా, అందుకనేసి బూందీ లడ్డు ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి నిజంగా. ఇలా అయితే కొన్ని బూందీ మిక్చర్ ఇలా చేసేసి కలిపేసాను. సున్నుండలు కూడా చేశాను. నిండు పండుగ రోజు అయితే చేశాను ఈ సున్నుండలు. ఇది అండి వ్లాగ్. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.